Hello everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి Tamato peanut chutney. So ఈ రెసిపీ ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక ప్యాన్లో పీనట్స్ని యాడ్ చేసి మన లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకున్నాక ఇలా మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లి పేస్ట్ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇది ఫ్రై అయ్యాక అందులోకి శనగపప్పు, మినపప్పు యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టెక్స్చర్ వచ్చే వరకు మనం ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ని ఈ ప్యాన్లోకి యాడ్ చేసి అందులోకి కొంచెం చింతపండు అండ్ సాల్ట్ యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు బాయిల్ అవ్వనివ్వాలి. సో టమాటోస్ అనేవి ఈ స్టేజ్ వచ్చే వరకు బాయిల్ అవ్వనివ్వాలి. సో బాయిల్ అయ్యాక ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ బాయిల్ అయిన టమాటో పీసెస్ని యాడ్ చేసి అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పీనట్స్ని, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ మిక్సీ జార్లో వేసి ఒక స్మూత్ పేస్ట్ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి ఎండుమిర్చి, మినపప్పు, కరివేపాకు యాడ్ చేసి ఒక పసుపు యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ ఈ మిక్చర్ని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటో చట్నీలోకి యాడ్ చేయాలి. సో tamato chutney అనేది ప్రిపేర్ అయిపోయింది.